సండే అంటేనే స్పెషల్ కదా, మరి మీ ఇంట్లో ఏంటి స్పెషల్? మా ఇంట్లో అయితే చికెన్ జాయింట్ బిర్యానీ అయితే చేసుకున్నాం. చాలా శ్రమతో కూడిన పని. మా హస్బెండ్కి అయితే బయట నుంచి తెచ్చుకుందాం అని చెప్తే వద్దు వద్దు నువ్వు చేస్తేనే నాకు తినాలనిపిస్తుంది అని చెప్పి
ఒక్క డైలాగ్తో నన్ను వంటగదిలోకి తోసి
బలవంతంగా నాతో అయితే చికెన్ జాయింట్ బిర్యానీ అయితే చేయించారు. బిర్యానీలో ఏ ఒక్క ఇంగ్రీడియంట్ తక్కువైనా నేను వంట చేయనని చెప్పాను. మగధీరాలో డైలాగ్ చెప్పినట్టు ఏది తక్కువ కాకుండా చూసుకుంటాను అని చెప్పి మాటిచ్చారు. ఆఫ్టర్నూన్ 12 o'clock start చేశాను.
ఇది
అయ్యేసరికి 1:30 అయితే క్రాస్ అయిపోయింది. ఆఫీస్ కి లేట్ అయిపోతుందని చెప్పినా కూడా పర్లేదు ఎంత టైం అయినా తీసుకో, బిర్యానీ మాత్రం అదిరిపోవాలి అని చెప్పి డైలాగ్ వేశారు. మరి అన్ని ఐటమ్స్ ఉన్నాక మనం ఎందుకు ఆగుతాం, దుమ్ము దులిపేద్దామని చెప్పి రంగంలోకి అయితే దిగాను. వంట చేయడం అంటే మాటలు కాదు గాయస్. ఈ మాటల్లో పడి ఏమైనా ఉప్పు ఎక్కువైపోయింది అనుకోండి, ఇంట్లో బ్యాండ్ బజా అయిపోతది. మాటల్లో పడి చెప్పలేదు, మా బిర్యానీ అయితే రెడీ. ఈ రోజు మీ ఇంట్లో ఏంటి స్పెషల్ నాకైతే కమెంట్స్ లో చెప్పండి. బిర్యానీ తింటే మాత్రం లస్సీ are butter milk అయితే కంపల్సరీ తీసుకోండి. అంటే లెమన్ వాటర్ అయినా పర్లేదు, బాడీకి హీట్ చేయకుండా ఉంటది.